హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha. Welcome back to my channel. Bangalore temple run సిరీస్లో పార్ట్ ఫోర్ వీడియో ఇది. నేను ఈ సిరీస్ మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిగా నా టెంపుల్స్ లిస్ట్లో రాసుకున్న ఆలయం అయితే ఇదే. ఈ ఆలయం పేరు sri srungagiri shanmukha Temple. ఈ ఆలయం బెంగళూరులోని సౌత్ వెస్ట్ పార్ట్ అయిన ఆర్ఆర్ నగర్ అంటే రాజరాజేశ్వరి నగర్లో ఉంటుంది. ఈ టెంపుల్ శృంగగిరి అనే కొండ మీద ఉంటుంది. ఈ ఆలయం గేటు వద్ద స్వామివారి వాహనమైన నెమళ్ళు మనకి స్వాగతం పలుకుతున్నట్టు కనపడతాయి. అలా మెట్లు ఎక్కిన వెంటనే సింహం మీద కూర్చున్నటువంటి పంచముఖి గణేశుడు మనకి కనిపిస్తారు. గణేశుడి వాహనమైన ఎలుకను కూడా ఇక్కడ పెట్టారు, చూడొచ్చు. ఈ టెంపుల్కి కొంచెం కొంచెంగా మెట్లు ఎక్కే కొద్దీ దేవుళ్ళు మనకి దర్శనమిస్తారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై వరకు కూడా ఈ ఆలయం మొత్తం రెండు వందల నలభై అడుగుల ఎత్తులో ఉంటుంది. కొండ దిగువన వినాయకుడిని చూసాం కదా, అలా కొన్ని మెట్లు ఎక్కితే పుట్ట రూపంలో ఉన్న ఒక సెట్టింగ్ మనకి కనబడుతుంది. ఇది బయట నుంచి పుట్టలాగా, లోపల గృహలాగా డిజైన్ చేశారు. ఈ పుట్ట లోపల మెయిన్గా శివలింగం ఉంటుంది. అది స్ఫటికంతో చేసిన శివలింగం. అదైతే చాలా మెరుస్తూ కనపడుతూ ఉంటుంది. కుడి పక్కన పార్వతీదేవి ఉంటారు. కొంచెం దూరం నుంచి చూస్తే నిజమైన పుట్టలాగే కనపడతాయి, అంత బాగా డిజైన్ చేశారు. పుట్ట చివర్లో ఒక త్రిశూలాన్ని ఏర్పాటు చేశారు. ఇది కూడా టెంపుల్లో ఒక హైలైట్. అలా కొంచెం ముందుకు వెళితే ఒక పెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఈ శివలింగాన్ని ఈ మధ్యనే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఆరు ముఖాలతో ఉన్న షణ్ముఖ స్వామి విమాన గోపురం చూద్దాం. ఈ ఆలయానికి ఈ గోపురమే మెయిన్ హైలైట్ అని చెప్పొచ్చు. ఈ గోపురం ఎత్తు నలభై రెండు అడుగులు ఉంటుంది. కొండ మీద ఉన్న ఈ గోపురం మూడు కిలోమీటర్ల దూరం వరకు కూడా చాలా క్లియర్గా మనం చూడొచ్చు. ఈ షణ్ముఖ స్వామి ఆరు ముఖాలు గోపురం చూడ్డానికి చాలా అంటే చాలా క్లియర్గా, నీట్గా, ఒక ఇంచు కూడా ఏమాత్రం తేడా లేకుండా చాలా బాగా డిజైన్ చేశారు. ఈ ఆలయం మొత్తాన్ని ఇంత కొత్తగా యునిక్గా డిజైన్ చేసింది ఎవరు అంటే డాక్టర్ అరుణాచలం గారు. ఆలయం స్టార్టింగ్లో స్వామివారికి ఎదురుగుండా వారి వాహనమైన నెమలి కూడా పెట్టారు. ఆలయం లోపల షణ్ముఖుడు, తమిళ వాళ్ళు మురుగా అని పిలువబడే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. పేర్లు ఏమైనా కానీ దేవుడు ఒక్కడే కదా. లోపల మనకి కొన్ని పెయింటింగ్స్ కనపడతాయి. అవి వరల్డ్ వైడ్లో ఉన్న కొన్ని ప్రముఖ ఆలయాలుని అక్కడ చూపించారు మనకి. మలేషియా, పళని, తిరుతాని, స్వామిమలై ఇలా ప్రపంచంలో ఉన్న స్వామి టెంపుల్స్ని త్రీ డి ఆర్ట్లో చాలా బాగా డిజైన్ చేశారు. ఈ ఆలయం నక్షత్రం షేప్లో ఉంటుంది.
ఇంకా ఇక్కడ ఒక పెద్ద హాల్ కూడా ఉంటుంది ఏదైనా ప్రోగ్రామ్స్ కోసమని. ఇంకా ఈ ఆరు ముఖాల స్వామివారి గోపురం పైన రెండు వేల ఐదు వందల క్రిస్టల్స్ని ఏర్పాటు చేశారు. ఆ క్రిస్టల్స్ సూర్యకిరణాలను అబ్జర్వ్ చేసి రెయిన్బో ఎఫెక్ట్ లాగా లైటింగ్ మనకి కనపడుతుంది. పదహారు కలర్ కాంబినేషన్స్ ఇంకా నూట ముప్పై ఎనిమిది ప్యాటర్న్స్తో గల లైటింగ్ సెట్టింగ్ అనేది ఇక్కడ నైట్ టైం మనం చూడొచ్చు. ఆ క్రిస్టల్స్ సాయంతో సూర్యకిరణాలు రోజంతా స్వామికి సూర్యకిరణాల అభిషేకం లాగా స్వామి మీద పడేటట్టు లోపల నాలుగు వైపులా సెన్సార్లు ఏర్పాటు చేశారు. అంటే సూర్యుడు ఎటువైపు వెళ్ళినా కూడా ఆ సూర్యకిరణాలు దేవుడి మీద పడేటట్టు ఏర్పాటు చేశారనమాట. మనకిక్కడ మెట్లు రెండు వైపులా ఉంటాయన్నమాట. ఎక్కేది ఒకవైపు, దిగేది ఒకవైపు. ఇక్కడ నుంచి చూస్తే ఆర్ఆర్ నగర్ మొత్తం కూడా చాలా బాగా కనపడుతుంది. ఈ ఆలయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో టెంపుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Sneha. Thanks for watching.